Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో అమెరికాలో చెత్తని ఎలా తీసుకుంటారు, చెత్తను మనం ఎక్కడ వేస్తాము, ఎవరిని వచ్చి తీసుకెళ్తారా, అసలు వస్తే ఎలా తీసుకెళ్తారు, ఇవన్నీ విషయాలు ఈ చిన్న వీడియోలో తెలుసుకుందాము. ఈ డబ్బా ఏంటనుకున్నారా? ఇది కూడా ఒక రకమైన చెత్త డబ్బా. ఈ డబ్బా పేరు డైపర్ బిన్ అంటాము. మనం డస్ట్ బిన్స్ చెత్త అంతా తీసుకెళ్ళి మనం చెత్త డబ్బాలు వేసినట్టే దీంట్లో ఉన్న చెత్త కూడా తీసుకెళ్ళి చెత్త డబ్బాలు వేయాలి. ఈ డైపర్ బిన్ ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే, మన ఇండియాలో చాలామంది పిల్లలకి డైపర్ అసలు ఎక్కువ వాడరు. ఇండియాలో క్లాత్ కడతారు, ఉతికేసేసి మళ్ళీ అదే వాడతారు. ఎప్పుడన్నా ఒకసారి డైపర్ వాడతారు. సో ఇండియా టైం క్లైమేట్కి అది సరిపోతుంది. కానీ యూఎస్లో వాతావరణం చల్లగా ఉండే ప్రదేశాల్లో బట్టలు ఆరేసుకోలేము కాబట్టి డైపర్స్ కంటిన్యూస్గానే వేస్తారు. ఎవ్రీడే వాడిన డైపర్ని డస్ట్బిన్లో వేస్తే మనకి ఇల్లంతా స్మెల్ వస్తుంది కాబట్టి ఇలాంటి డైపర్ బిన్స్ వాడతారు. ఈ డైపర్ బిన్ లోపల ఎంత డైపర్ ఎన్ని డైపర్స్ అయినా వేసుకున్నా కానీ స్మెల్ అయితే రాదు. ఎందుకంటే దీని లోపల క్లోజ్డ్ ప్రొసీజర్ ఉంటుంది. దీని లోపల డైపర్ వేసిన తర్వాత అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇది క్లోజ్ అయిపోతుంది. సో స్మెల్ బయటికి రా వచ్చి రావడానికి అవకాశమే లేదు. దీన్ని ఎట్లా ఉంటుందో చూడండి లోపల, ఇదంతా ఒక ప్రొసీజర్ లాగా ఉంటుంది. డైపర్ వచ్చినప్పుడు ఇది ఫిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇగో ఇక్కడ కనపడే రెండు డబ్బాలు చెత్త డబ్బాలండి. మనకు ఒకటి పచ్చది, ఒకటి బ్రౌన్ కలర్ ఇచ్చారు. పచ్చది వచ్చేసరికి తడి చెత్త, అంటే మన వంట వార్పు కార్యక్రమాలకు సంబంధించిన చెత్త అంతా దాంట్లో వేస్తాము. పొడి చెత్త అంటే చెక్క డబ్బాలు, అట్ట ముక్కలు ఇవన్నీ కలిసి ఈ బ్రౌన్ డబ్బాలో వేస్తాం అనమాట. మనకి మా ఊర్లో అయితే ఎవ్రీ మంగళవారం పొద్దున్నే వచ్చి బండి వచ్చి పిక్ చేసుకునిద్ది. మనం బయట పెడితే చాలు, ఒకరోజు ముందు రోజు రాత్రి కానీ తర్వాత రోజు పొద్దున్నే కానీ పెడితే వాళ్ళు వచ్చి ఈ వెహికల్ వచ్చి తీసుకుని వెళ్ళిద్ది అనమాట. ఈ చెత్త డబ్బాలు తీసుకెళ్ళేందుకు మనం టౌన్ ఆఫ్ అంటే టౌన్ మున్సిపాలిటీకి సుమారుగా పదహారు వందల రూపాయలు కట్టాలన్నమాట. వీళ్ళు చేసే పని ఏంటంటే ప్రతి కమ్యూనిటీలోకి వచ్చి ప్రతి మంగళవారం పూట ప్రతి ఇంటి ముందు ఉన్న డబ్బాలు పికప్ చేసి దాంట్లో వేసి మళ్ళీ తీసి పెట్టాలన్నమాట. ఒకవేళ మన ఇంట్లో ఒక సోఫా కానీ ఒకటి ఏదన్నా పెద్ద పెద్ద సామాను మనం తీసేయాలంటే మున్సిపాలిటీ వాళ్ళకు ఉన్న వెబ్సైట్లోకి వెళ్ళి మా దగ్గర ఇట్లా పెద్ద మంచం ఉంది, పెద్ద సోఫా ఉంది, అవి పికప్ చేయాలని చెప్తే దానికి ఎక్స్ట్రా డబ్బులు తీసుకుని వచ్చి పికప్ చేసుకుంటారనమాట. సెపరేట్ వెహికల్ వచ్చి పికప్ చేసుకునేది. ఈ చెత్త డబ్బాలు మనకి ఎట్లా వస్తాయి అంటే ఎక్కడ ఏ ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్లో ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి మనం మున్సిపాలిటీ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోలేము, మేము ఈ ఇంటికి వచ్చాము, మాకు చెత్త బుట్ట కావాలి అని. ఇట్లా మొత్తం మన చెత్త తీసుకెళ్ళిపోయిన తర్వాత మన చెత్త డబ్బాలు తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే సరి. Thank you for watching. Please like, share and subscribe.